Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకి అలాగే ఉసిరి చెట్టుకి కలిపి వివాహం అయితే జరిపిస్తూ ఉంటారు. చాలా ప్రాంతాల్లో, మన సౌత్ ఇండియాలో కూడా ఇవి చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఉసిరి చెట్టు సపరేట్గా లేని వాళ్ళు తులసి చెట్టులోనే చిన్న ఉసిరి కొమ్మనైతే పెట్టుకుంటారనమాట. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరి తులసిని అయితే పూజిస్తారు. ఉసిరి చెట్టుని మహావిష్ణువుగాను, తులసి చెట్టును లక్ష్మీదేవిగాను భావించి కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారనమాట. వారి వారి ఏరియాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేస్తూ ఉంటారు. నేనైతే మార్నింగ్ ఇట్లాగా తులసికి ఉసిరికి అయితే పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకున్నాను. తర్వాత తులసి చెట్టు దగ్గర విష్ణు శంకు చక్రము స్వస్తిక్కు అష్టదళ పద్మము ముగ్గులు అయితే వేస్తారు. తర్వాత ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ అలాగే నెయ్యితోటి లేకపోతే నువ్వుల నూనెతోటి అయితే వెలిగించుకుంటూ ఉంటారు. ఎవరి శక్తి కొలది వాళ్ళైతే వెలిగించుకుంటూ ఉంటారు. నేనైతే ఇట్లాగా మొత్తం అలంకరించుకున్న తర్వాత ఇంకా మనం ఏ పూజ చేసినా కానీ ముందుగా వినాయకుడికి అయితే పూజ చేస్తాం కదా. పసుపుతో వినాయకుడిని అయితే చేసుకుని వినాయకునికి అయితే పూజ అయితే చేసిన తర్వాత నైవేద్యం సమర్పించి తర్వాత ఉసిరి దీపాలను అయితే వెలిగించుకున్నాను అనమాట. ఈ కార్తీక మాసంలోనే దీపాలను అయితే వెలిగించుకుంటూ ఉంటాము. అంటే మనకి వీలైన ఎక్కువ దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. Karthika masam మొత్తము దీపాలతోటి నిండిపోతుంది అనమాట. దీపపు కాంతుల వెలుగులతోటి మన ఇల్లు కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఆడవారు తన సౌభాగ్యం కొరకు అయితే తులసి మాతనైతే పూజ చేసుకుంటారనమాట. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరికి తులసికి అయితే కళ్యాణం జరిపించి తమ సౌభాగ్యం నిండు నూరేళ్ళు అలాగే ఉండాలని అయితే పూజ చేసుకుంటారు. ఇంకెవరి శక్తి కొలదు వాళ్ళైతే ప్రసాదములు అవన్నీ అయితే చేసి పెట్టుకుంటారు. ఈ ద్వాదశి రోజు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కళ్యాణం జరిగిందని అయితే చెప్తూ ఉంటారు. విష్ణుమూర్తిని ఉసిరిగా భావిస్తారు, లక్ష్మీదేవిని తులసిగా భావిస్తారు. వారి అనుగ్రహం వల్ల మనకి సుఖ సంపదలు అయితే కలుగుతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు పవళించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజు నిద్ర నుంచి మేల్కొని బృందావనానికి వచ్చి లక్ష్మీదేవిని అయితే వివాహం చేసుకుంటారు. వీరిరువురు కలిసి ఈరోజు భూలోకానికి వస్తారు. అందుకని ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు అంత ప్రాముఖ్యత ఉంది. చాలామంది అయితే ఈరోజు కొత్తగా తులసి మొక్కనైతే తెచ్చుకుంటారు. ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే ఆ తులసి మొక్క ఉన్న కోటలోని ఉసిరి కొమ్మను కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఉసిరి మొక్కను అందరూ పెంచుకోరు కదా, అందుకని ఉసిరి కొమ్మని తెచ్చుకొని తులసి కోటలోని పెట్టుకొని కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఇప్పుడు చాలామంది ఉసిరి మొక్కలను కూడా పెంచుకుంటున్నారు కాబట్టి ఆ రెండింటిని ఒక చోట అయితే పెట్టుకుంటారు. ఎక్కడైతే మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో అలా ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ప్లేస్ అట్లా లేకపోతే ఇంట్లోనే ఒక చిన్న మండపం అయితే ఏర్పాటు చేసుకొని కొత్తగా తెలి తెచ్చుకున్న తులసి మొక్కను అలాగే చిన్న ఉసిరి కొమ్మనైతే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళైతే అట్లా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు కూడా ఉసిరి మొక్కనైతే పెట్టుకున్నాను కాబట్టి ఉసిరి తులసిల దగ్గర అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ఇంట్లో అయితే దీపం వెలిగించుకున్నాను. ప్రతిరోజు కూడా మనము శివుడికి అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నాము కదా. ఈరోజు ప్రసాదంగా శనగలను అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత తాంబూలం కూడా పెట్టాను. ఇంకా సాయంత్రము నేను ఇంకా పిండి దీపాలు అయితే వెలిగించుకుందామని పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అనమాట. ఈ ఉసిరి చెట్టు దగ్గర పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ అలాగా బేసి సంఖ్యలో అయితే దీపాలను పెట్టుకుంటారు. నేనైతే పదకొండు దీపాలను అయితే వెలిగించుకుందామని పిండితో చేసిన ప్రమిదలను పదకొండు అయితే చేసి పెట్టుకున్నాను. మనం ఎప్పుడు కూడా దీపాలని కింద అలాగా పెట్టకూడదు. కింద ఏదైనా ఆకు కానీ లేకపోతే ప్లేట్ కానీ అయితే పెట్టాలి. ఎందుకంటే ఈ దీపపు వచ్చి ఈ దీపాల నుంచి వచ్చే వేడిని భూదేవి భరించలేదంట. అందుకని చెప్పేసి కింద ఏదైనా పెట్టాలని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంక ఈ పిండి ప్రమిదలు పెట్టుకున్న తర్వాత వీటిలో మనము గుండు ఒత్తులు ఉంటాయి కదా, పువ్వు ఒత్తులు అని కూడా అంటారు, వీటితో అయితే వెలిగించుకోవాలన్నమాట. నేను ఇంకా ఈ పిండి ప్రమిదలన్నిటికి కూడా నామాలు అయితే పెట్టానన్నమాట. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టాను. అలాగే తులసి కోట ముందు కూడా దీపాలు వెలిగించుకుంటారు. ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగించుకుంటే ఆ దీపపు కాంతికి అంత బాగుంటుంది. మాకైతే తులసి మొక్క బయట పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది కాబట్టి బయట పెట్టుకొని అక్కడే ఉసిరి మొక్కను కూడా పెట్టుకున్నాం అనమాట. కొంతమంది అయితే ఇంకా స్వామివారికి అట్లా అమ్మవారికి కూడా బట్టలు అలా కూడా పెట్టుకుంటారు. కళ్యాణం జరిగినప్పుడు ఎట్లా అయితే పెట్టుకుంటారు అట్లాగా. కాకపోతే నేనైతే ఎప్పుడు ఇంకా అట్లా చేసుకోలేదన్నమాట. మామూలుగా పూజలాగైతే చేసుకున్నాను. కానీ ఇంకా తెలియనివన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇలా అయితే దీపాలు వెలిగించుకున్నాను. అలాగే వినాయకుడికి కూడా హారతి ఇచ్చి నైవేద్యం అయితే సమర్పించాను. ఇంకా ఈరోజు ప్రసాదాలు మన వీలైన వాటిని బట్టి చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇక్కడ పండు అయితే సమర్పించుకున్నాను అనమాట. కొంతమంది తీపి పదార్థాలు అట్లా చేసుకుంటూ ఉంటారు. మనకి కుదిరిన వీలుని బట్టి అయితే చేసుకోవచ్చు. ప్రత్యేకంగా అది ఇది అయితే ఏమి చేయాలని లేదనమాట. ఇక్కడ నైవేద్యం సమర్పించిన తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇంకా నేను ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ పూజ చేసుకున్నప్పుడు ముందు అయితే ఇలాగ కార్తీక దో దామోదరుడికి అయితే చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే చేస్తాను. అలాగే ఈరోజు కూడా ఇలాగ చేశాను. అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అలాగే నీళ్ళల్లో కూడా అయితే దీపాలు వెలిగించుకున్నాను. మనకైతే చెరువు దగ్గరికి నది దగ్గరికి వెళ్ళి వెలిగించుకునే అవకాశం లేదు కాబట్టి మన ఇంట్లోనే చిన్నగా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో పసుపు కుంకుమ పువ్వులు వేసుకొని ఇలా దీపాన్ని వెలిగించుకుంటే నదిలో వెలిగించినంత అయితే పుణ్యఫలం అయితే కలుగుతుంది. అంటే మన వీలుని బట్టి చేసుకుంటాం కదా.
నేనైతే ఇంట్లోనే క్షీరాబ్ది ద్వాదశి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా టెంపుల్కి అయితే ఏం వెళ్ళలేదు. ఏకాదశి రోజు వెళ్ళైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. ఇంక ఈరోజు సండే కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. వెళ్దాంలే అనుకున్నాం కానీ వాళ్ళు ఇంకా బయటకు వెళ్ళారనమాట పిల్లలు. ఇంకా అందుకని చెప్పేసి గుడికి కూడా ఏం వెళ్ళలేదు. ఇంట్లోనే ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదబ్బా.